Menos, ela né? é muito top. Eu vou falar com ela. Nossa, ah, ela é uma grinha, mais bonita. Garota. Eu curti, ela Eu é pegava fácil. Real Antigão! Real Antigão! Excuse me. An innocent Indian girl coming to your country, working here and there, <laughs> putting red hair, and you guys are commenting bloody rogues? Uh, <inaudible> oh, okay, <coughs> Is If you're abusing, abuse me At least I'll understand, no? At least. Please take your seat. Please take your seat. Hey. E aí, você vê aqueles caras estão olhando pra você, hein? Vai, vai lá, cara. Vai, vai lá. lá fala é com ela. Você tem que ir lá. Você vai, <risos> você <risos> vai. Oh, meu Deus. Te gostou <laughs> da sua ideia. <laughs> É cara, ela quer você. Olha, olha, é ele é ela que ela que ele quer, quer não é você? É você. Pra você, é, Ih, é perder, cara, eu quero quer ele. ele. <laughs> é. não é para você não, cara. cards know it's a play of sometimes, who you are. sometimes hey, are you esperando por você vai lá cara vai, vai. vai você pode me dar o seu número por favor tu não fazes shape me -po. eu quero te lavar sair para fazer shape me -po. sim sim desculpa desculpa వైద్యులు ఏమన్నారమ్మా ఏమంటారు రక్తపోటు షుగర్ ఎక్కువైంది అది తినకండి ఇది తినకండి ఎప్పుడు సూట్గా ఏం చెప్పావు కదా ఈ వైద్యులకి అంటే ఎన్నో మందులు ఇస్తారు వాళ్ళు చెప్పాలా రేపో మాప పోతా నాకు తెలుసులే మా అన్నీ చూసేసాను ఇప్పుడు నాకు ఏ లోటు లేదు ఖచ్చితంగా ఏ లోటు లేదమ్మా పిచ్చోడే ఇన్నాడు అలాగే బతికేశాడు వాడి జీవితంలో నా విలువ నేనిచ్చే ప్రేమకి విరివేంటో వాడికి అస్సలు తెలియదే నెమ్మదిగా నెమ్మదిగానా అదే నా భయం కూడా అర్థం చేసుకునే లోపల పోయాననుకో బాధపడతాడు చాలా బాధపడతాడు ఈలోపు నా స్థానం ఇంకెవరైనా తీసుకుని నేనిచ్చే ప్రేమ ఇవ్వగలిగితే వాడికి ఆ లోటు ఉండదు అమ్మా చెప్తా వాడి సంగతి నేను చూస్తా కిషోరా ఆదివారం రా అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది సార్ త్వరగా రా వస్తున్నాను సార్ అండ్ అయిపోయింది అదే ప్రతి ఆదివారం ఈ కాకరికే కూరేంటి అంటే ఈసారి కొత్త మీన ట్రై చేద్దామని నేను చేస్తాను ఆలూను గుత్తి వంకాయో పెళ్లికి ముందు ఇండియాలో ఉన్నప్పుడు నేను చేసేవాడిని ఏం అక్కర్లేదు సదాశివరావు గారికి కాకరకాయ చాలా ఇష్టం ఆదివారం కుటుంబ బిందులు కాకరకాయ ఉండడం ఆనవాయితీ అంటే ఎలాగూ లేరు కదా అని అయితే సదాశివరాజ్ చనిపోయి ఉన్నంత వరకు ఈ ఇంట్లో ఆదివారం కాకరకాయ ఉంటుంది వీటిని తీసుకెళ్లి కాస్త పైన పెట్టేయండి అల్లుడు గారు ఏమా వంట అయిందా చనిపోయి ఉన్నంత వరకా ఏంట్రా ప్రతి ఆదివారం కిషోర్ ని కూడా తీసుకొస్తున్నావు ఇది కుటుంబ విందు తెలుసు కదా అయ్యో నేను చెప్పేన వద్దని సారే వినట్లేదు నేను అక్కర్లేదు కిషోర్ నువ్వు ఇక్కడ ఉండరా అవును సార్ ప్రతి ఆదివారం తీసుకొస్తాను నీ బాధ ఏంటి మీ ఆయన నువ్వు కూర్చోబెట్లా అంటే నీ ఉద్దేశం ఏంట్రా వీడికి నీకు పెళ్లి చేసుకోవట్లేదు వీడిని ఇంట్లో ఉంచుకున్నావు పైగా ప్రతి ఆదివారం తీసుకొస్తున్నావు అసలు ఏం జరుగుతుందా మీ ఇద్దరి మధ్య నీకేందుకు వీకేదది చెప్పుచ్చుగా ఏమీదని యాక్చువల్లీ సోరంత గారు బేస్డ్ ఆన్ సర్కమ్స్టాన్సెస్ us కూల్ థర్డ్ లాంగ్వేజ్ ఏ సైకోపత్ ఫ్యామిలీ కిషరా ఏంటి గనవుతున్నావు ఏం లేదు లేను సార్ లవణం కావాలా బూతుల దిరుతను సార్ ఇందులో బూతే ఉంది సార్ ఇదె సాల్ మీ తెలుగుకి తదనం పెట్టా తీసుకో సార్డ్ తీసుకో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి చూడుసా ఓ తల్లిగా నాకు కొన్ని బాధ్యతలున్నాయి అవి నేను నెరవేర్చాలి ఒక కొడుక్క నేను చెప్పిన దానికి ఒప్పుకోవడం నీ బాధ్యత ఇంత వయసు వచ్చినా పెళ్లి చేసుకోనంటే అంటే ఎలారా ఇంకో మూడు నెలల్లో నీ పెళ్లి జరిగి తీరాల్సిందే చెట్టుకి నీళ్ళు వస్తే మళ్ళీ పూలు పోసి నీళ్ళు కూడా నా మీద ఆజ్ఞ వేయడానికి నీకు ఏ హక్కు లేదు చెప్పాలంటే ప్రపంచంలో ఏ అమ్మకీ లేదు మమ్మల్ని అడిగన్నారా మీరు అడిగే అవకాశం లేకుండా పుట్టేసావు అంతే నన్ను పెంచడంతో అమ్మగా నీ బాధ్యత తీరిపోయింది కొడుగ్గా నాకు ఏ బాధ్యత లేదు అరే పుట్టిన దగ్గర నుంచి స్కూలు కాలేజు పెళ్లి ఉద్యోగం పిల్లలు మళ్ళీ ఆ పిల్లలకి స్కూలు కాలేజీ ఉద్యోగం పెళ్లి పిల్లలు ఎస్ సార్ ఇట్స్ అందుకే నేను పెళ్లి చేసుకోను పిల్లల్ని కన్ను నాహో ఏంట్రా నా జీవితం నా బాధ్యత మొహం చూడు మొహం అరే నాన్న ఇలాగే ఒకప్పుడు నేను నేర్చుకుంటాను నా జీవితాన్ని నేనే చూసుకుంటానని వాగేసి ఇల్లు వదిలేసి వెళ్లిపోయావు కానీ ఏం జరిగింది వారానికి మూడు సార్లు నీ ఇంటికొచ్చి మేమే బట్టలు ఉతికి శుభ్రం చేసి రావాల్సి వస్తుంది ఆన్ చేయటం కూడా రాదుగా నాన్న నీకు దానికి కూడా మేమే రావాలి కదా నువ్వు పుట్టిన దగ్గర నుంచి మేము ముగ్గురు నీకు ఒక భార్య వస్తే తను చూసుకుంటుంది ఏం అవసరం లేదు నా బట్టలు నేను దానికోసం ఈ తెలివితేటలకి ఇరవై ఏళ్ళుగా చూస్తున్నావు అక్కర్లేదు అంటావు ఒక వారం రోజులు ఏం చేసుకోలేక కష్టపడతావు మేము తట్టుకోలేక అయ్యో పాప మా బంగారు అని వచ్చి సహాయం చేస్తాం ఇదే కదా జరిగేది ఇకపై పప్పులు పెళ్లి జరగడం ఖాయం అంతే నువ్వు కూడా మరేంటన్నయ్య నాకు నీ పెళ్లి చూడాలనుంది నీలా అందంగా పుట్టే పిల్లలతో నేను